మన ప్రార్థన దేవుడు వింటున్నాడు అనే నిశ్చయత మనలో లేకపోతే మనము ప్రార్థించి ప్రయోజనమేమి? నువ్వు రోజు చేస్తున్న ప్రార్థనలు దేవుడు వింటున్నాడా? వినడం అంటే కేవలం దేవుడు తన చెవులతో వినడమే కాదు, నీవు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చుటయై ఉన్నది. నీవు ప్రార్థిస్తున్నప్పుడు నీ ప్రార్థన దేవుడు విన్నాడన్న నిశ్చయత నీ హృదయంలో కలుగుటయై ఉన్నది. దేవుడు నీ ప్రార్థనయే గాక నీ గుసగుసలు మరియు నీ సణుగుడు కూడా వినును. ఇందులో ఎలాంటి సందేహము లేదు. జనులు ఆయాసమును గూర్చి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను. సంఖ్యాకాండం పదకొండు అధ్యాయం ఒకటో వచనం. ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం మూడు నాలుగు వచనములు. ప్రార్థన వినడం అంటే అర్థమేమిటో తెలుసుకోవడానికి మరింత అవగాహన కొరకు ట్రాఫిక్ సిగ్నల్ యొక్క ఉదాహరణ చూద్దాం. గ్రీన్ సిగ్నల్ ముందుకు వెళ్ళండి, ఎల్లో సిగ్నల్ కొంచెం సేపు ఆగండి, రెడ్ సిగ్నల్ ప్రయాణించుకు. నువ్వు ప్రార్థించినది దేవుడు విని, నా కుమారుడా, నీవు అడిగినది నేను చేస్తున్నాను, లేదా దీని విషయమై కొద్ది కాలం ఆగుము, లేదా నేను ఇది చేయను అని ఆయన నుండి ఏదో ఒక జవాబు నీకు వస్తుంది. ప్రార్థన చేయనప్పుడు దేవుని నుండి ఏదో ఒక జవాబు పొందుకోవాలి కదా. ఒకరు స్వస్థత కోసం ప్రార్థన చేస్తారు, జవాబు రాదు. ఆయా సమస్యల కొరకు, ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి విడుదల కొరకు, కుటుంబ సమస్యల కొరకు ప్రార్థిస్తారు. కానీ దేవుని నుండి జవాబు రాదు. ఒకరు ఏ ప్రార్థన చేసినా దేవుడు వినడు, మౌనంగా ఉంటాడు. మరొకరు ఎప్పుడో ఒకసారి దేవుని నుండి ప్రార్థనకు జవాబు పొందుకుంటూ ఉంటారు. ఎందుచేత మనము చేసే ప్రార్థనలకు తరచుగా జవాబులు పొందలేకపోతున్నాము? ఇలా జరగడానికి కారణం ఏమై ఉండును? దీనికి జవాబు దేవుని సన్నిధికి మన ప్రార్థనలు చేరకుండా చేసే ఆటంకాలు తెలియకపోవడమే. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం. దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనం.